S L B C tunnel rescue ఆపరేషన్లో కీలక పురోగతి సాధించారు. కన్వీనర్ బెల్ట్కు యాభై మీటర్ల దూరంలో మరో మృతదేహాన్ని గుర్తించారు రెస్క్యూ సిబ్బంది. మిగతా ఆరుగురి జాడ కోసం ముప్పై రెండవ రోజు కూడా అవిశ్రాంతంగా రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో మట్టి, నీరు, TBM శకలాల తరలింపు పనుల్లో రెస్క్యూ సిబ్బంది మరింత వేగం పెంచారు. రెస్క్యూ ఆపరేషన్స్ పర్యవేక్షణ కోసం ఏఎస్ శివశంకర్ను ప్రత్యేక అధికారిగా నియమించింది ప్రభుత్వం. అంతేకాదు, మృతదేహాలన్నీ దొరికే వరకు ఆపరేషన్ కొనసాగించాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. అంతేకాకుండా పలు సలహాలు, సూచనలు కూడా చేసింది. ఈ క్రమంలోనే ముప్పై రెండవ రోజు ఓ మృతదేహం లభ్యమైంది. మరో ఆరుగురి జాడ కోసం రెస్క్యూని మరింత ముమ్మరం చేశారు. అయితే ఎస్ఎల్బీసీ రెస్క్యూ ఆపరేషన్ అత్యంత కష్టంగా, రిస్క్గా మారినట్లు పేర్కొన్నారు అధికారులు. సీపేజ్ కారణంగా స్పాట్ పాయింట్ నుంచి ముందుకు వెళ్లలేని పరిస్థితులు నెలకొన్నాయి. కిలోమీటర్ మేర సొరంగం గుల్లగా మారడంతో కూలిపోయే ప్రమాదం ఉందని భావిస్తున్నారు. దాంతో ప్రత్యామ్నాయ మార్గాలపై ఆలోచన చేస్తున్నారు నిపుణులు. ముఖ్యంగా రెండు ప్రత్యామ్నాయ మార్గాలపై ఆలోచన చేస్తోంది నిపుణుల బృందం.